కొబ్బరి నీళ్లతో జల్లీ కేక్లా ఎప్పుడన్నా తిన్నారా? చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మనం ట్రై చేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. మా వాడు అడిగాడని జస్ట్ ఒకసారి ట్రై చేసాము. మంచి ఫ్రెష్ కొబ్బరి నీళ్ళు, అగరగరు లేదా జున్ను గడ్డి లేదా చైనా గ్రాస్ అని దొరుకుతుంది బయట మనకి. అట్లా తెచ్చుకుని ఒక ప్యాకెట్ అయితే సరిపోయింది నాకు. చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకుని మొత్తం ఒక ప్యాకెట్ అంతా కూడా మంచిగా దాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా నానబెట్టేసి కొబ్బరి నీళ్ళు ఒక బౌల్లో పోసేసుకుని, ఆల్రెడీ వడకట్టి తీసుకొచ్చాడు మా వాడు. చాలా లేతగా ఉన్నాయి వాటరు. జస్ట్ 2 స్పూన్స్ వాటర్ తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకొని, ఇది మనం నీళ్ళలో నానబెట్టుకున్న చైనా గ్రాస్, అగరగర్ అని కూడా అంటారు, దాన్ని ఈ వాటర్లో యాడ్ చేసేయాలి. కొబ్బరి నీళ్ళల్లో మొత్తం కంప్లీట్గా నీట్గా దాంట్లో కలిపేస్తే అది కొంచెం మెత్తబడి ఉంటుంది నానబెట్టడం వల్ల. ఆల్రెడీ పాలల్లో వేసి చేస్తారు జున్నుగడ్డి అట్లా. కొత్తగా కొబ్బరి నీళ్ళల్లో మేము ఒకసారి తిన్నాం స్వీటు, చాలా బాగుంది. ఇట్లా పొయ్యి మీద పెట్టి బాగా కాస్త మరగనివ్వాలి, ఒక 10 minutes are 15 minutes. Water మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆల్రెడీ అంతకుముందు నా దగ్గర ఉన్న బౌల్స్లో పోద్దామని బయటికి తీసాను. అవి మొత్తం కాగిన తర్వాత 10 మినిట్స్ మనం బాగా కాచుకున్న తర్వాత వాటిని చల్లారి పెట్టుకోవాలి. వాటర్ని వాటర్ వాటర్ అయిపోతే మనం వేసిన చైనా గ్రాస్ అంతా కరిగిపోతుంది. ఆల్రెడీ కొబ్బరి బొండం కొట్టించిన దగ్గర కొబ్బరి పలుకులు ఉంటాయి కదా, ఆ లేత కొబ్బరి బాగా లేతగా ఉంది మా వాడు తీసుకొచ్చిన కొబ్బరి. అవి కొంచెం పీసెస్ ఆ చిన్న చిన్న బౌల్స్లో వేసేసుకుని, నాకు ఇంకా చాలా వాటర్ మిగిలింది బౌల్స్లో పోయి, ఇంకా అదొక చిన్న బౌల్లో పోసేద్దామని బౌల్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత ఆ వాటర్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇట్లా చిన్న చిన్న బౌల్స్లో పోసేసాను. ఇది ఎక్స్ట్రా బౌలు, ఎక్స్ట్రా ఉన్నాయని దాంట్లో కూడా పోసేసాను. మిగిలిన కొబ్బరి పలుకులన్నీ దాంట్లో వేసేసి ఇట్లా పోసిన తర్వాత జస్ట్ ఒక 1 అవర్కే గట్టిపడిపోతుంది. చాలా స్మూత్గా ఉంటుంది. మిగిలినవన్నీ చిన్న చిన్న ఎక్సెస్ ఖాళీ ఉంటే దాంట్లో కూడా పోసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఒక 1 అవర్ కదలకుండా పక్కన పెట్టేసి హాఫ్ అన్ అవర్, 1 అవర్ తర్వాత హాఫ్ అన్ అవరు ఫ్రీజర్లో పెట్టేస్తే చల్లగా ఉంటుంది. వేసవికాలం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా మార్నింగ్ చేసి పెట్టేసి మధ్యాహ్నం పూట పిల్లలకి ఇచ్చేయచ్చు.
బయటికి తీసి మా వాడు కట్ చేస్తున్నాడు. బాగుంది, చాలా బాగా గట్టిపడింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ టైం చేయటం కూడా బాగా వచ్చింది అని. కట్ చేస్తున్నాడు మా వాడు కేక్ కట్ చేసినట్టుగా. మా వాడు ఎప్పుడో అడిగితే నేను వాడి కోసం ట్రై చేద్దామని చిన్న ప్రయత్నము. కానీ జల్లి జల్లీగా పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. కొబ్బరి నీళ్ళు, కొబ్బరి, కొంచెం పంచదార, వాళ్ళకి హెల్తీగా డిఫరెంట్గా, ఎప్పుడూ రెగ్యులర్ స్నాక్స్ అయినా అని కాకుండా ఇది కూడా కొంచెం డిఫరెంట్గా పిల్లలకి చేసి పెట్టొచ్చు సమ్మర్లో. మా వాడు ఫస్ట్ తినడానికి డేట్ సరిపోకుండా నోట్లో వేసుకున్నాక ఓకే ఓకే బాగుంది బాగుంది నచ్చిందంట మా వాడికి. వాడికి నచ్చితే ఓకే సూపరు, ఇంకా అది పర్ఫెక్ట్ అని అర్థం. ఫస్ట్.